Andhra Pradesh లో విద్యుత్ ఛార్జీల పెంపుదల లేదు, చంద్రబాబు ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచలేదు అని ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇలాంటి పత్రికలన్నీ చాలా చాలా ఉపశమనం ప్రజలందరికీ మేలు చేశారు అనేటువంటి రీతిలో సంకేతాన్ని ఇచ్చారు. కానీ అసలు కథ ఏంటంటే ఈరోజు ప్రజాశక్తి పత్రిక రాసింది, గంట గంటకు మోత, విద్యుత్ ఛార్జీల బాధుడు. గంట గంటకు మోత అంటే అర్థం ఏంటి? ఎప్పటి వరకు కరెంటు మనం రోజులో వాడుకుంటున్నప్పుడు ఏ టైంలో వాడినా, అది అర్ధరాత్రి వాడినా, లేదంటే బాగా పీక్ డిమాండ్ ఉన్నటువంటి అవర్స్లో వాడుకున్నప్పటికీ, లేకుంటే ఉదయం పూట తెల్లవారుజామున ఎప్పుడు వాడుకున్నా కానీ ఒక యూనిట్కి ఇంత ఛార్జ్ చొప్పున చెల్లిస్తున్నాం. ఎటువంటి తేడా ఉండదు. మనం ఎంత కరెంట్ వాడతామో, ఎన్ని యూనిట్లు వాడతామో అన్ని యూనిట్లకి ఒకటే రేటు ఉంటుంది. దాన్నే మనం కరెంట్ బిల్లులుగా చెల్లిస్తూ ఉంటాం. ఇక నుంచి దీన్ని మార్చేస్తున్నారు. ఇప్పటికే ఇండస్ట్రీస్కి ఈ విధానం ఉంది. ఇప్పుడు దాన్ని చంద్రబాబు ప్రభుత్వం కొత్తగా షాపులకు తీసుకొచ్చింది. ఆ తర్వాత ఇళ్లల్లో కూడా తీసుకురాబోతోంది. మొదట షాప్ మొదట ఇండస్ట్రీస్, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి దాన్ని అమలు చేశారు. ఇప్పుడు దాన్ని షాపుల వరకు తీసుకొచ్చారు. తర్వాత వంతు గృహ విద్యుత్ వినియోగదారులే. ప్రజాశక్తి పత్రిక రాసింది, చిరు వ్యాపారులకు టైం అప్ డే విధానం అమలు. సామాన్యంగా బడ్డీ కొట్టు పెట్టుకుని ఎక్కడో రోడ్డు పక్కన వ్యాపారం చేసుకుంటే అతను రాత్రిపూట అంటే సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వాడేటువంటి కరెంటుకు ఒక రేటు, రాత్రి పది గంటల తర్వాత వాడేటువంటి కరెంటుకు ఒక రేటు. పది గంటల తర్వాత ఇంక షాపులు ఎందుకుంటే అందులో విద్యుత్ ఎందుకు ఎక్కువ వాడతారు? వాడేటువంటి టైం అంతా సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది మధ్యలో ఉంటుంది. ఆ టైంలో అధిక రేటు, అప్పుడు యూనిట్కి ఎక్కువ మొత్తం వసూలు చేసేందుకు దీన్ని టైం అప్ డే అనేటువంటి విధానం అంటారు. ఈ విధానాన్ని ఇప్పటికే ఇండస్ట్రీస్కి వర్తింపజేస్తున్నారు. ఇప్పుడు షాపులకి, చిరు వ్యాపారులకి తీసుకొచ్చారు. గృహ విద్యుత్ వినియోగదారులకు కూడా ప్రస్తుతానికి మినహాయింపు ఇచ్చినప్పటికీ ఆ తర్వాత దీన్ని కూడా అమలు చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేశారు. ఇది అసలు తంతు. ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఒకప్పుడు కరెంటు విద్యుత్ ఛార్జీలు పెంపుదలంటే కరెంట్ ఛార్జీలు యూనిట్కి అంత పెరిగింది, ఎంత పెరిగింది, ఇంత నుంచి అంత అయింది ఇట్లా అనుకునేటువంటి వాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు. కరెంటు ఛార్జీలు మనకు తెలియకుండానే మోత మోగిపోతుంది. కరెంటు ఛార్జీలు పెరగట్లా, ఛార్జీలు పెంచట్లేదని చెప్తున్నారు. కానీ ఏం పెంచుతున్నారు? ట్రూ అప్ ఛార్జీలు, fppca ఛార్జీలు, ఇంకా సర్దుబాటు సర్దుపోటు ఏదో పేరు చెప్పి అనేక రకాల పేర్లతో మనకు అసలు యూనిట్ ఛార్జ్ ధర కన్నా మించి ఈ ట్రూ అప్ ఛార్జీలు, ఈ fppca ఛార్జీలు వేసేసి కరెంటు బిల్లుల మోత మోగిస్తున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? అసలు బిల్లుల మోత పెంచడం లేదు, కరెంటు ఛార్జీ యూనిట్ ధర పెరగడం లేదు అని చెప్తున్నారు. యూనిట్ ధర పెరగదు, కానీ ఆ తర్వాత అదనంగా వేసేటువంటి ఛార్జీలు మాత్రం పెంచేసి మనందరికీ వాయించేటువంటి పద్ధతి అయితే సాగుతుంది. ఇప్పుడు చిరు వ్యాపారుల వరకు వచ్చేసింది. సాధారణ వ్యాపారం, షాపు, ఇతర రకరకాల వ్యవహారాలు నడుపుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు టైం అప్ డే అనేటువంటి విధానం వచ్చేసింది. ఈ విధానం ప్రకారంగా పీక్ అవర్స్లో అంటే డిమాండ్ ఉన్నటువంటి సమయంలో వాడేటువంటి కరెంటుకి ఎక్కువ ఛార్జ్ చెల్లించాల్సి ఉంటుంది, డిమాండ్ లేనప్పుడు తక్కువ ఛార్జ్ చెల్లించాల్సి ఉంటుంది. అందరూ డిమాండ్ ఉన్నప్పుడే వాడతారు. షాపులు అంటే సాయంత్రం పూట ఎక్కువ విద్యుత్తు, ఎక్కువ వ్యాపారం, ఎక్కువ మంది రాకపోకలు ఉంటాయి కాబట్టి అప్పుడే ఎక్కువ వాడతారు కాబట్టి అప్పుడే ఎక్కువ ఛార్జ్ చొప్పున వసూలు చేసేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ విషయాన్ని, ఈ వ్యవహారాన్ని ఆంధ్రజ్యోతి, అదేవిధంగా ఈనాడు ఆ పత్రికలన్నీ దాచిపెట్టేసాయి. చూడండి, ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక చూస్తే కరెంట్ ఛార్జీలు పెంపు లేదు, పన్నెండు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్ల సబ్సిడీకి ప్రభుత్వం ఓకే అంటే ఎంత బాగుంది. కరెంట్ ఛార్జీలు పెంపుదల లేదంటే నిజంగానే పెంపుదల లేదు అని అందరం ఉపశమనంగా భావించవచ్చు, నిజంగానే అందరికీ రిలీఫ్. కానీ అసలు మతలబు ఎక్కడుందంటే పీక్ అవర్స్ పేరుతో, టైం అప్పుడే పేరుతో అక్కడ కరెంట్ ఛార్జీలు పెంచేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఒక వ్యాపారి మీద కరెంట్ ఛార్జీలు పెరుగుదలంటే అర్థం ఏంటి? సరుకుల ధరలు పెంచడం. సరుకుల ధరలు పెరగడం అంటే దాని ఉద్దేశం ఏంటి? సామాన్యులకి మరింత భారంగా, మరింత ఘోరంగా జీవితాల్ని మార్చేయడం అంతే కదా. ధరలు పెరిగితే ఎవరికి భారం అవుద్ది? వ్యాపారి ఏమన్నా తన జేబులో తీసుకొచ్చి అదనంగా పెడతాడా? ఎక్కడి నుంచి పెట్టుకోవాలి? మళ్ళీ కొనుగోలుదారుడే. కొనుగోలుదారుడు అంటే ఎవరు? అందరూ. మొత్తం జనం అందరి మీద కరెంటు ఛార్జీలు భారం పెంచేందుకు తగ్గట్టుగా ప్రణాళిక రచించినట్టు కనిపిస్తుంది. ఈనాడు పేపర్లో చూడండి, సేమ్ ఆంధ్రజ్యోతిలో కరెంట్ ఛార్జీలే పెరగలేదన్నారు కదా, సేమ్ ఇక్కడ కూడా అంతే. ఈనాడు పత్రికలో కూడా కరెంట్ ఛార్జీల భారమే లేదు, ఈసారి కరెంట్ ఛార్జీలు పెరగలేదు అనేటువంటి కథనాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇట్లా ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలో ఈ విద్యుత్ ఛార్జీల భారం లేదు అని చెప్పినటువంటి విషయంలోనే సాక్షి పత్రికలో చూస్తే అందుకు భిన్నమైనటువంటి కథనం మనం చూడొచ్చు. ఇప్పుడు చిరు వ్యాపారులకు షాక్, విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదంటూనే చంద్రబాబు దొంగ దెబ్బ, టైమ్ అప్ డే టారిఫ్ పేరుతో పీక్ అవర్స్లో ఛార్జీల బాదుడు. ఇప్పటి వరకు హెచ్డి సర్వీసులు ఉన్న పెద్ద పరిశ్రమలకే ఈ పద్ధతి ఉంది. ఇకపై ఎల్టీ వాణిజ్య సర్వీసులకు వర్తింపు, చిరు వ్యాపారుల నుంచి పరిశ్రమల వరకు బాదుడే బాదుడు. ఉదయం ఆరు గంటల నుంచి పది వరకు, సాయంత్రం ఆరు నుంచి రాత్రి పది వరకు అదనపు ఛార్జీలు. ఇది కొత్తగా తీసుకొచ్చినటువంటి విధానం వల్ల వ్యాపారుల మీద పడబోతున్నటువంటి భారం తాలూకా లెక్క.